హాయ్ అండి, నేనైతే ఈరోజు ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాను. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ముందుగా అక్కడైతే స్టార్టింగ్లోనే ఈ విధంగా బొట్టు అయితే పెట్టారు. తర్వాత లైన్లో నిలబడేసి టెంపుల్కి అయితే వెళ్ళాను. చాలా పెద్ద లైన్ ఉందండి ఇక్కడ. టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాను. చాలా బాగా డెకరేషన్ చేశారండి. ఇదే అండి మెయిన్ టెంపుల్. తర్వాత టెంపుల్ బయట అయితే ఈ విధంగా అయితే ఫోటో అయితే దిగాను. తర్వాత అక్కడి నుంచి అయితే అక్కడ వీళ్ళు నూట ఎనిమిది సార్లు హరేకృష్ణ హరే రామ మంత్రాన్ని అయితే జపించమంటే జపించాను. ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇది తులసిమాల అండి ఇది. తర్వాత అయితే ఇక్కడ బుక్స్ కూడా అమ్ముతున్నారండి, భగవద్గీత అవన్నీ. ఈ విధంగా అయితే నూట ఎనిమిది సార్లు అయితే హరేకృష్ణ హరే రామ జపాన్ని అయితే చేశాను. తర్వాత బయటకు వచ్చేసి అక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారండి. ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.